మిత్రులారా, 6th class మరియు సెవెంత్ క్లాస్కు చాలా సింపుల్గా project వర్క్లు తయారు చేయడం జరిగింది. గ్రామీణ పిల్లల స్థాయిని బట్టి చాలా సింపుల్గా ఈ project వర్క్లు తయారు చేయడం జరిగింది. ఆరవ తరగతి మరియు ఏడవ తరగతి పిల్లలు ఈ project వర్కులను తప్పకుండా అర్థం చేసుకుంటూ వ్రాసుకొని వస్తారనే ఉద్దేశంతోనే ఈ సింపుల్ project వర్కులు చేయడము జరిగింది. పిల్లలు వీటిని అర్థం చేసుకొని మీ పరీక్ష కాపీల్లో ఈ project వర్క్లను వ్రాయండి. వ్రాస్తారు కదా? ఓకే, షబాష్.